తెలంగాణలో ఏం జరుగుతుంది? ఒకవైపు అరెస్టులు, ఇంకోవైపు కొడంగల్ ఇష్యూ ఏదైతే ఫార్మాసిటీకి సంబంధించింది. సో ఇదే అంశంపై మనతో మాట్లాడడానికి రజనీ సాయిచంద్ గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
చెప్పండి అక్క, అసలు తెలంగాణలో ఏం జరుగుతుంది? ఒకవైపు చూసుకుంటే ప్రశ్నిస్తే అక్రమ కేసులు, దాడులు ఇవన్నీ చూస్తూ ఉన్నాము. సో దానిపైన మీ ఒపీనియన్ ఏంటి అసలు?
ఒకటి, ఈరోజు తెలంగాణలో నిరంకుశ పాలన జరుగుతుంది. పదేళ్ల కాలం పాటు చాలా సామరస్యంగా ప్రజలు మెచ్చిన ప్రభుత్వాన్ని చూసిర్రు. ఈరోజు పేరుకు మాత్రం ప్రజాపాలన అని పెట్టి ఒక టైటిల్ పెట్టి నిరంకుశంగా నిరుద్యోగులపైన చూసాము, హైడ్రా బాధితులను చూసాము, గురుకుల విద్యార్థులను చూసాము. ఇప్పుడు కొడంగల్లో జరిగిన ఫార్మాసిటీ వ్యతిరేకంగా రైతులు వాళ్ళ భూముల గురించి కొట్లాడుతున్నది చూసాము. ఇలా అనేకం, అంటే ఎక్కడ చూసినా అసలు వాళ్ళు చెప్పిన హామీలు కావచ్చు, ప్రజలకు చేసే సంక్షేమము, ప్రజలకు రెగ్యులర్గా ఇచ్చే అనేక పథకాలను పక్కకు పెట్టేసి ఈరోజు ఏదో ఒక కొత్తదాన్ని తీసుకురావడం, దానితో కాంగ్రెస్ పార్టీలో ఉన్న రేవంత్ రెడ్డి గారు కావచ్చు, ఆయనకు అనుబంధంగా ఉన్న ఇప్పుడు అనేకం వింటున్నాం, వాళ్ళ బ్రదర్స్ గురించి ఉంటున్నాం, అల్లుడు గురించి ఉంటున్నాం, ఆ ఫార్మా కంపెనీలు ఎవరివి అనేవి తెలుసు. కాబట్టి వాళ్లకు మేలు కూర్చే విధంగా ఈయన చేసే చర్యలను ప్రజలు వ్యతిరేకిస్తారు. ఆ వ్యతిరేకించిన ప్రజల మీద పోలీస్ స్టేషన్లో అరెస్టులు చేయడం కావచ్చు, ఇంకో రకంగా నిర్బంధించడం, కేసులు పెట్టడం, అంతెందుకు జర్నలిస్టుల మీద కేసులు పెట్టడం, యూట్యూబ్ ఛానళ్ళను నోటికొచ్చినట్టు తిట్టడము, జర్నలిస్టులను తిట్టడము, ఇది తెలంగాణలో నడుస్తుంది.
ఇంకొకటి ఇంకొకటి కూడా చూసినాం నిన్న ఏదైతే కొడంగల్లో జరిగిన ఇష్యూ, మా భూములు మాకు కావాలి అని చెప్పేసి వాళ్ళు ఒక కలెక్టర్ని వాళ్ళపైన దాడి చేయడం కానీ ఇలాంటివి చూస్తే నిన్న మళ్ళీ అదే రైతులను అరెస్ట్ చేయడం జరిగింది.
ఒకటి, కలెక్టర్ మీద దాడిని ఎవరు ఎవరమైనా వ్యతిరేకిస్తామంటే ఇక్కడ అక్కడున్న సందర్భం ఏంది, అసలు ఎందుకు దాడి జరిగింది, ఎందుకు రైతులు అంత వ్యతిరేకిస్తారు? ఈ కొడంగల్ ఎవరిదో కాదు కదా, రేవంత్ రెడ్డి గారు ఇలాకా అంటారు. అంటే రేవంత్ రెడ్డి గారిని గెలిపించుకున్నదే కొడంగల్ ప్రజలు. ఏదో చేస్తారు, మాకు మంచి చేస్తారు, మాకు ఉన్నదానికంటే ఇంకా మా జీవితాలు మెరుగుపడతాయని. ఇదే కొడంగల్ ప్రజలు తరిమి కొడితే రేవంత్ రెడ్డి గారు వచ్చి మల్కాజ్గిరిలో నిలబడ్డ సందర్భాన్ని కూడా మనం చూసాం. అంటే కొడంగల్ ప్రజలను మీరు ఈరోజు తక్కువ అంచనా వేస్తున్నారు ఒకటి. రెండవది, అర్ధెకరానో ఎకరానో రెండెకరాలో అదే భూమి మీద ఆధారపడ్డ ప్రజల జోలికి ఎందుకు మీరు వెళ్తున్నారు? మీరు ఆ ప్రాంతం నుంచి ఎమ్మెల్యేగా ఉన్నారు, సీఎంగా అయినారు, అటువంటప్పుడు ప్రజల దగ్గరికి వెళ్ళండి, సమస్య ఏందో తెలుసుకోండి, అసలు ఫార్మా అవసరమా లేదా? ఓ అంతకుముందు ఫార్మా కోసమని పన్నెండు వేల ఎకరాలను ముందు ప్రభుత్వం అనేది సేకరించి మరీ రెడీగా పెట్టింది కదా. మరి అది కాకుండా కొత్తగా మీ నియోజకవర్గంలో కొడంగల్ ప్రజల దగ్గరికి వెళ్ళడము, భూములు సేకరించే పనులు పెట్టుకోవడము, ఒక్కటే ఒక్కటి మ్యాక్స్ ఫోన్ కంపెనీ అని అంటున్నారు, మ్యాక్స్ ఫోన్ కంపెనీ అంటున్నారు. మరి ఆ కంపెనీ ఎవరిది? ఆ కంపెనీకి ఎందుకు ఫార్మా కంపెనీకి అనుమతులు ఇస్తున్నారు అక్కడ భూములను లాక్కొని అనేది? ఈరోజు నిజంగానే కలెక్టర్ గారి మీద కావచ్చు, లేదు అధికారుల మీద తిరగబడ్డదని చూస్తున్నారు. ఇది ప్రజాప్రతినిధుల మీద ఉన్న వ్యతిరేకత అనేది ప్రజలు ఆ రూపంలో చూపించారు. ప్రజలు ఎవరో చెప్తేనో ఎవరో చేస్తేనో చేసే చెప్పే చేసేది కాదు. ఒకటి వాళ్ళు చూస్తారు, వాళ్ళు వ్యక్తిగతంగా మా భూములు పోతున్నాయి, మా బతుకులు పోతున్నాయి, మమ్మల్ని రోడ్ల పాలు చేస్తున్నారు, మేము ఏం చెయ్యాలి అని చెప్పి ఒక అసహనంతో తిరగబడ్డరు. కాబట్టి ఒకటే అడుగుతున్నాం రేవంత్ రెడ్డి గారిని, నీ కొడంగల్ ప్రజల్నే నువ్వు మెప్పు పొందించలేకపోతే ఇంకా రాష్ట్రాన్ని ఏం మెప్పు పొందిస్తాం? రాష్ట్ర ప్రజల్ని ఏం పరిపాలిస్తావు? నువ్వు ఒక ప్రజాప్రతినిధిగా కొడంగల్ ఎమ్మెల్యేగా ముందు కొడంగల్ ఎమ్మెల్యే, కొడంగల్ ప్రజల దగ్గరికి వెళ్ళు, అడుగు, వాళ్ళ సమస్య ఏందో తెలుసుకో, అక్కడ ఫార్మా అవసరమా లేదా, వాళ్ళ భూముల లాక్కోవడం అవసరమా లేదా అనే ప్రజాభిప్రాయ సేకరణ అనేది తీసుకో. దాని తర్వాత కదా అధికారులు వెళ్ళాల్సింది. ఓకే, అధికారులు ప్రజాభిప్రాయ సేకరణకే వెళ్ళినప్పటికీ ప్రజలు ఒక భయంతో ఉన్నారు, ఈ పాలన మీద అభద్రతతో ఉన్నారు, ఈ ప్ర ప్రజాప్రతినిధుల మీద అసహనంతో ఉన్నారు. కాబట్టి ఈరోజు ఇది అధికారుల మీద దాడిలాగా చూడట్లేదు, అధికారులను కావాలని ఇరికిచ్చిర్రు. నిజంగా చెప్పాలంటే అలా ప్రజాప్రతినిధులు వెళ్ళాల్సింది, వెళ్ళుంటే వాళ్ళకి అప్పుడు తెలిసేది, వాళ్ళ సమస్యలను చెప్పుకునేవాళ్ళు. కాబట్టి ఒక్కసారికి అధికారులు వచ్చేసరికి నిజంగానే మా భూములు వెళ్ళిపోతున్నాయి, లాక్కుంటున్నారేమో అన్న ఒక భయంతో ప్రజలు తిరగబడ్డారు.
ఇంకొకటి అదనం, తెలంగాణలో తెలంగాణ ప్రజల పట్ల కావచ్చు, జర్నలిస్టుల పట్ల కావచ్చు, సీఎంకి ఒక భయం అనేది పుట్టింది అనేది అయితే చాలా వరకు వినిపిస్తుంది. నిజంగానే భయపడుతుంది అనుకోవచ్చా?
నిజంగానే, ఎందుకంటే ఈరోజు మూసీ యాత్ర అని పెట్టుకున్నారు, పాదయాత్ర చేస్తాను మూసీ గురించి, మూసీ సుందరీకరణ గురించి పాదయాత్ర. ఎక్కడ చేశారు పాదయాత్ర? నల్గొండలో చేశారు. నల్గొండలో పాదయాత్ర అంటే ఎన్ని కిలోమీటర్లు చేశారు మీరు? మీ చుట్టూ ఎంతమంది పోలీసు బలగాలు ఉన్నారు? మీ చుట్టూ మీ కార్యకర్తలు తప్ప ఎవరైనా ప్రజలు ఉన్నారా? అసలు మీరు చేయాల్సింది పాదయాత్ర ఎక్కడ? ఒకటి, ఈరోజు మీరు వెళ్ళండి, రైతుల దగ్గరికి వెళ్ళండి, మీరు కొనుగోలు కేంద్రాల దగ్గరికి వెళ్ళండి, కాంగ్రెస్ ప్రజాప్రతినిధులే వెళ్ళండి. మీరు కొనుగోలు కేంద్రాలను ప్రారంభించి ఫోటోలు దిగి వచ్చిన తర్వాత ఎంత వరి ధాన్యం కొన్నారు అనే లెక్కలు చెప్పండి. అధికారులకేమో ఒక రకంగా ఆదేశాలు ఇస్తారు, తూతూ మంత్రంగా కొనుగోలు కేంద్రాలు ప్రారంభిస్తారు. వరి ధాన్యమేమో కొనకుండా క్వింటాల్ క్వింటాలు రైతులు రోడ్ల మీద పెట్టుకొని చాలా ఇబ్బందులు పడుతున్న పరిస్థితులను చూస్తున్నాం. వరికి మద్దతు ధర లేని పరిస్థితిని చూస్తున్నాం. ఈ కాలంలో పత్తికి తేమ వచ్చి పత్తి గిట్టుబాటు ధర తగ్గుతున్న పరిస్థితిని చూస్తున్నాం. అంటే మీరు ఇప్పుడు చేయాల్సిందేంది? కనీసం వాళ్ళకు పెట్టుబడి సాయం చేయకపోగా కనీసం వరికి సంబంధించిన మద్దతు ధర రేటుతో కూడా వరి ధాన్యాన్ని పూర్తి స్థాయిలో కొనలేని పరిస్థితి ఇది కదా మీరు ఇప్పుడు పరిష్కరించాల్సింది. ఇవి పక్కన పెట్టేసి వేరే వేరే మీరు లాభ పొందే అనేక విషయాల పట్ల అందరూ అంటున్నారు. నిజంగానే రేవంత్ రెడ్డి గారు మొట్టమొదటనే చెప్పారు, నేను రియల్ ఎస్టేట్ రంగం నుంచి వచ్చినా అందుకే మేము మా భూముల మీద పడ్డాడు అని చెప్పేసి మాట్లాడుకుంటున్నారు ప్రజలు.
ప్రజల దగ్గరికి వెళ్ళండి, ప్రజల సమస్యలు తెలుసుకోండి. మీ వల్ల, మీ ప్రభుత్వం వల్ల, మీ చేతగానితనం వల్ల, మీ అసమర్థత వల్ల ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారో తెలుసుకోండి. ఈరోజు రేవంత్ రెడ్డి ఒక పోలీసు భద్రతతో, ఒక హై సెక్యూర్తో ఒక ప్లేస్కి ఏదో నా తూతు మంత్రంగా వెళ్ళొచ్చుడు తప్ప ప్రజా సమస్యల గురించి ప్రజల మధ్యకు మొహం ఎత్తుకొని తిరిగే పరిస్థితుల్లో రేవంత్ రెడ్డి లేరు, కాంగ్రెస్ పార్టీ నాయకులు లేరు.